ఘనంగా కరీంనగర్ జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్ ఎన్నికలు. ఈరోజు కరీంనగర్లోని స్థానిక వెంకటరమణ గార్డెన్లో జరిగిన జిల్లా అసోసియేషన్ ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్య సలహాదారులు మహిమల కేదార్ రెడ్డి గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లెర్ల ఉదయ్ గౌడ్ గారు, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పోగుల విజయ్ ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించడం. ఎన్నికల్లో నూతన అధ్యక్షునిగా తుమ్మ చందు, ప్రధాన కార్యదర్శిగా జక్కుల భూమన్న పటేల్, కోశాధికారిగా బొంగోని మధుసూదన్ గౌడ్ గార్లని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరి రవి గారు అభినందించి శాల్వాతో వీళ్ళందరినీ కూడా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐపిఎఫ్ రాష్ట్ర ప్రతినిధి పి రాజేష్ రెడ్డి గారు, జిల్లా గౌరవ సలహాదారులు సానా అశోక్ గారు, పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఇర్ఫాన్ గారు, వివిధ మండలాల నుండి వచ్చిన ఫోటోగ్రాఫర్లు, పట్టణ ఫోటో వీడియోగ్రాఫర్లు రెండు వందల యాభై మంది పాల్గొనడం జరిగింది. జిల్లా గౌరవ సలహాదారులుగా సానా అశోక్ గారు మరియు గుంటి లక్ష్మణ్ గారులని నియమించడం జరిగింది. నూతన కమిటీ వివిధ మండలాల ఫోటోగ్రాఫర్లందరినీ కూడా శాలువాలతో అభినందించడం జరిగింది.
ముఖ్య సలహాదారులు కేదారన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లెల ఉదయ్ గారికి, అదేవిధంగా జిల్లా గౌరవ సలహాదారులు అశోకన్న గారికి, అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కరీంనగర్ జిల్లా వివిధ మండలాల నుండి విచ్చేసినటువంటి జిల్లా సభ్యులందరికీ కూడా మా పెద్దపల్లి జిల్లా కమిటీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఎన్నికలను మంచి వాతావరణంలో నిర్వహించుకోవడం అభినందనీయం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘం ఏదైతే ఉందో ఇవాళ అన్ని జిల్లాలకు కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్లకు ఎక్కడ ఏ ఆపద జరిగినా, ఎక్కడ ఏ కష్టం వచ్చినా మేమున్నాం, మేము భరోసాగా ఉన్నామంటూ అందరికీ ఇలా ఆదుకుంటుందంటే ఒక తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘం. అది కూడా ఏర్పడడానికి కారణం మనందరి ఐక్యతనే. ఇవాళ ఎక్కడ ఉన్నటువంటి సూర్యాపేట కానీ, నల్గొండ కానీ, మహబూబ్ నగర్లో చనిపోయిన వ్యక్తికి ఇలా మనం ఒక పది రూపాయలు సాయం చేస్తారు. మన సాయం చిన్నదే కావచ్చు, కానీ వాళ్ళ కుటుంబాలు ఎంతో వెలుగునిస్తుంది. లక్ష అరవై వేల రూపాయలు అనేది సామాన్యమైన విషయం కాదు. అంటే ఏ ప్రభుత్వాలు కూడా మనకి ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా సహకారం అందించిన సందర్భాలు లేవు. అయినప్పటికీ మనం స్వయంగా మనం మనమే అంటూ మనకు మనం ఉన్నాం అనుకుంటూ ఒక సంఘం ద్వారా సహాయం చేస్తున్నామంటే, చాలా తర్వాత జిల్లాలు కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత కూడా ఇలా తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లా అంటే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అదేవిధంగా ఇదంతా కూడా మన సభ్యులు మనం అంతా కూడా ఐకమత్యంగా ఉన్నప్పుడే మన మండల అసోసియేషన్ కానీ పట్టణ అసోసియేషన్ కానీ బలంగా ఉన్నప్పుడే జిల్లా సంఘాలు బలంగా ఉంటాయి. జిల్లా సంఘాలు బలంగా ఉన్నప్పుడే తెలంగాణ రాష్ట్ర సంక్షేమ సంఘం కూడా బలంగా ఉంటుంది. కనుక ఖచ్చితంగా మనందరం కూడా మన దాంట్లో సమస్యలు లేకుండా ఏ సంఘం ఉండదు.
కంపల్సరీ ప్రతి సంఘంలో కూడా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఎప్పటికప్పుడు మన సంఘ ఎవరైతే మన అధ్యక్షులు ఉంటారో లేదంటే ప్రధాన కార్యదర్శి ఉంటారో బాధ్యులు ఎవరైతే ఉంటారో వారికి మన సమస్యలను చెప్పినప్పుడు మన మండలంలో కానీ మన పట్టణంలో కానీ మన సమస్యను మనం పరిష్కరించుకోవాలి. లేని సందర్భంలో జిల్లా కానీ రాష్ట్రానికి వచ్చినప్పుడు కానీ ఆ సమస్యను పరిష్కరించే విధంగా మన సంఘం కూడా కృషి చేస్తూ ఉంది. అంతేకాకుండా ఒకప్పుడు మన మండలం పరిధి వరకే మనం పరిచయాలు ఉండేవి. ఇలా మన సంఘాలు పెరిగిన కొద్దీ ఒక మండలం నుండి ఒక మండలానికి, ఒక మండలం నుండి ఒక జిల్లాకి, ఒక జిల్లా నుండి ఒక రాష్ట్రానికి, రాష్ట్రం నుండి ఇంకో రాష్ట్రానికి కూడా ఇలా మన పరిచయాలు ఉన్నాయి. ఎక్కడ ఏ ఫోటోగ్రాఫర్కి వేరే మండలంలో కావచ్చు, వేరే జిల్లాలో కావచ్చు, చిన్న ఆపద వచ్చినా కానీ ఇలా ఆంధ్రప్రదేశ్ నుండి కానీ వేరే జిల్లా నుండి మన కరీంనగర్కి వచ్చినప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తే ఇలా ఇమీడియట్లీ ఒక పదిహేను ఇరవై నిమిషాలు మనం ఏదైనా ఒకటి సహాయం అందించగలుగుతున్నాం. ఇదంతటి కారణం ఏంటిది? మనందరం ఐక్యంగా ఉన్నాం కనుకనే ఇలా ఇది అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎవరైతే ఉన్నారో అధ్యక్షునికో తెలిసిన వ్యక్తికో ఫోన్ చేస్తే కనీసం పదిహేను ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్లో మన సహాయం అందుతుంది. కాబట్టి రోజు రోజుకు మన సంఘం అనేది అభివృద్ధి చెందుతా ఉంది. కాబట్టి మనం ఇదంతా సాధ్యం కావాలంటే మనం ఐక్యంగా ఉండాలి. బయటకు పోయిన తర్వాత మన సంఘం గురించి ఎవరు మాట్లాడినా.
సభ్యులకు, అధ్యక్ష కార్యదర్శులు మరియు కోశాధికారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అసోసియేషన్లో మనకు ఉన్న సభ్యులకు వచ్చిన సభ్యులకి సంబంధం లేదు. అది ఎక్కడ కోఆర్డినేషన్ మిస్ అవుతుందో అందరూ డెబ్బై ఎనభై మంది కనబడతారు ఇక్కడ. కాబట్టి దయచేసి ఏంటంటే సంఘాన్ని గట్టిగా పటిష్టపరచుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. పటిష్టపరుచుకున్న క్రమంలో మండల అధ్యక్ష మండల అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారులు ముగ్గురు ప్రతి మండల పిహెచ్డీలు జిల్లా పిహెచ్డీలతోని సమన్వయం చేసుకొని పనిచేసి మన జిల్లా కరీంనగర్ జిల్లాని స్ట్రాంగ్గా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కరీంనగర్ జిల్లా అంటే కార్యదర్శి ఉన్నాడు, కరీంనగర్ నుంచి ముఖ్య సలహాదారు పెట్టిండు, ఈ మధ్యనే నాకు కూడా ఒక పోస్ట్ వచ్చింది. కాబట్టి ఎట్లా అయిపోయిందంటే మొత్తం రాష్ట్రం అంతా ఈ కరీంనగర్ లేదు ఏంటి పరిస్థితి, ఏంటి వీళ్ళేంటి గొప్ప అనే కాడికి వచ్చింది. కాబట్టి దయచేసి ఆ ఆ స్ట్రెంత్ని మనము అసోసియేషన్ జిల్లా అసోసియేషన్ కూడా చూపెట్టుకొని చూపెట్టాల్సిన అవసరం అయితే ఉంది. అన్ని జిల్లాలలో మనం గట్టి మెసేజ్ ఇవ్వాలంటే కొద్దిగా ఎక్కువ సంఖ్యలో యూనిటీ మనం ప్రదర్శించాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరు మీటింగ్కు వచ్చే పరిస్థితిని కల్పించాలి. ఆ బాధ్యత మాత్రం కొత్తగా ఎలక్ట్ అయినటువంటి ఈ కొత్త అసోసియేషన్ కొత్త జిల్లా కార్యవర్గం పైన అయితే గట్టిగా ఉన్నది. వీళ్ళు ఎంతవరకు అయితే మీరు సమన్వయం చేసి మండల పిహెచ్పీలతో సమన్వయం చేసి సంఘాన్ని గట్టిపరిచి కుటుంబ భరోసాలో ఎక్కువ మందిని చేర్పించే కార్యక్రమం చేసి మిస్ అయితే ఎవరు మిస్ కాకుండా మిస్ అయిన వాళ్ళని కూడా రిమైండ్ చేసి ఆ మండలాల వాళ్ళని సంప్రదించి టైం మాత్రం కేటాయించాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే మీరు నెక్స్ట్ టైం ముందే ఆలోచించుకున్న వాళ్ళు నాకు తెలియదు, కానీ అసోసియేషన్ గురించి ఖచ్చితంగా టైం కేటాయించాలి. మేము ఎంత బిజీ ఉన్నా కూడా మీరు అసోసియేషన్ సంఘ టైం కేటాయించి ఇంకా కుటుంబ భరోసాలో ప్రతి ఒక్కరిని చేర్పించే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చేర్పించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు జీవితం కోల్పోయి నష్టపోయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు బాధలు కొంతమంది మాకు తెలుస్తున్నాయి. ఏమో వాళ్ళకి సాయం చేసే పరిస్థితి లేదు. మనం ఏం ఎంత కలెక్ట్ చేసినా ఇరవై వేలు పదివేలు చేయగలం, అంతకంటే ఎక్కువ చేయలేము. కాబట్టి ఈ కుటుంబ భరోసాను ఉపయోగించుకొని ఉపయోగించుకోవాలంటే మీరు గట్టిగా పనిచేయాలి. మీరు పని చేయాలంటే మండల పిహెచ్సిలతో మీరు మంచిగా పని చేయించుకోవాలి, కలిసి పని చేయించుకునే అవసరం అవుతున్నది. కాబట్టి దయచేసి ముందైతే ఇంకా ముందు ముందు మనం కరీంనగర్ జిల్లా అంటే రెండు వందల డెబ్బై మంది అంటే రెండు వందల డెబ్బై మంది కాదు, నాలుగు వందల మందిని చేయాల్సిన అవసరం. ఎందుకంటే మనకు చాలా ప్రత్యేకమైన స్థానం కల్పిస్తారు మనకు ప్రెసిడెంట్ కానీ. ఇప్పుడు సెక్రటరీ ఇక్కడ ఉన్నాడు, ప్రెసిడెంట్ కూడా కరీంనగర్ వాళ్ళు ఓకే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మంచి గట్టిగా చేసుకుంటారు అని ఒక అభిప్రాయం వాళ్ళకు ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే అభిప్రాయం ఉన్నది. కరీంనగర్ అంటే ఒక స్పెషల్ గా చూస్తాను ఇట్లా అందరూ. కాబట్టి మనం ఏ విధంగా ఏ విధమైన తప్పు జరగకుండా భరోసా ఇక్కడ
నాయి పంపు, ఐదారు పంపు. స్మైలే తమ్ముడు గౌడ్ సాబ్ బాబు పైసలు బాగా.
కరీంనగర్ జిల్లా ఫోటో వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం మీ పదవి పేరు చెప్పుకోండి. ఫోటోగ్రాఫర్ల ఐక్యతకు, అభ్యున్నతికి కృషి చేస్తామని, సభ్యుల పట్ల ఎలాంటి రాగద్వేషాలు లేకుండా సంఘం అభివృద్ధి, సభ్యుల సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తామని, మీరు మాకు ఇచ్చినటువంటి పదవి బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తామని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాము.